Hi friends, welcome to my channel. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడైతే మల్లె మొగ్గలు అయితే విరిగా పూసాయి. అయితే నేనైతే అన్నీ తెంపాను చూడండి. ఈ డిష్లో అయితే పెద్ద సగం అయితే డిష్ నిండిపోయింది. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, తెల్లగా ఎంత బాగున్నాయో. తెంపడానికైతే చాలా ఇష్టంగా తెంపాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి ఎన్నిగానో మెల్లాయి మొగ్గలు అయితే. ఇన్ని మొగ్గలు తెంపడం మొదటిసారి ఫ్రెండ్స్ నేను కూడా. మీరు కూడా మీ ఇంటి వద్ద ఇక్కడ మల్లెపూలు అయితే ఉన్నాయా ఫ్రెండ్స్? ఇలా మీరు కూడా తెంపుతున్నారా, పెట్టుకుంటున్నారా? చూడండి చెట్టు అయితే ఇంతే ఉంది ఫ్రెండ్స్. దీనికి మొగ్గలు మాత్రం విరగబూసాయి. నేను తెంపేశాక వీడియో తీశాను ఫ్రెండ్స్. ఇదైతే తెంపక ముందు వైట్ వైట్గా ఉండే చెట్టు. వారం పది రోజులైతే చాలా బాగా మొగ్గలు వస్తాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి అయిపోయాక మళ్ళీ మనకు చెట్టుకున్న ఆకులు అనేది తీసేస్తే మళ్ళీ మొగ్గలు వస్తాయి ఫ్రెండ్స్. ఇలానే చూడండి, అల్లడం కూడా చూపిస్తున్నాను. ఈజీగా అల్లుకోవచ్చు ఫ్రెండ్స్. గట్టిగా లాగకూడదు దారం అనేది. గట్టిగా లాగితే ఆ తొడుమలు అనేటివి తెగిపోతాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి దండలు అయితే అల్లేసాము. ఎన్ని దండలు వచ్చాయో, ఎంత బాగున్నాయి. వైట్ వైట్గా లాంగ్గా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఎన్ని పూలైనా సరిపోవంటారు కదా ఫ్రెండ్స్. ఇవైతే చూడండి ఎన్ని ఘనమైనాయో, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వాటిని చూస్తే అన్నీ ఒక్కరే పెట్టుకోవాలన్నంత అలా అనిపించింది ఫ్రెండ్స్ మాకైతే. కానీ అవన్నీ పెట్టుకునేసరికి మన జుట్టు కూడా బరువెక్కిపోద్ది. అన్నీ అయితే పువ్వులు అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే మాకు చాలా కావాలి. చూడండి ఎంత తెల్లగా ఎంత బాగా అనిపిస్తున్నాయో, ఎన్ని పువ్వులు. Thank you for.